నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగుచేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను.
నాకు ప్రత్యక్షమై ఇట్లనే, నాకు ప్రత్యక్షమై ఇట్లనే. ఒక మాట అక్కడ నేను ఇంకొక అద్భుత ఆధ్యాత్మిక సత్యం మీతో చెప్తాను. అక్కడ నేను ప్రత్యక్షమై నేను చెప్పాను అనగా అక్కడ మండుతున్న పొద, the burning bush అని అంటాం. బర్నింగ్ బుష్ దగ్గర యెహోవా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడి ఒక స్నేహితుడు ఏ రీతిగా ఇంకో స్నేహితుడితో మాట్లాడతాడో ఆ రీతిగా యెహోవా దేవుడు అక్కడ మండుచున్న ఆ పొద దగ్గర మాట్లాడిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ అది జ్ఞాపం చేస్తున్నాడు. అనగా దేవుడు మాట్లాడే దేవుడు. నెంబర్ వన్, ఆయన మాట్లాడే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, ఈ వర్తమానం ద్వారా నీతో మాట్లాడే దేవుడు, దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడే దేవుడు. ఈ రోజంతా నువ్వు వర్తమానాలు వింటున్నావేమో, వర్తమానాల ద్వారా మాట్లాడే దేవుడు. అనేక సార్లు అందుకనే మనం ఏం వింటున్నామో గ్రహించాలి. వినుట వలన విశ్వాసము కలుగును. ఆయన మాట్లాడుచుండగా నువ్వు వినగలుగుతున్నావా? ఆయన మాట్లాడుచుండగా నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని వినగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మగలుగుతున్నావా? విన్న వాక్యాన్ని నువ్వు నమ్మగలుగుతున్నావా? అనేక సార్లు ఎవరైనా ఏమన్నా చెప్పాలి అంటే ఏం చెప్పాలో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడే దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీతో మాట్లాడాను కదూ, మోషేతో మాట్లాడాను కదూ అనగా దేవుడు మాట్లాడి మనకి ఆ జ్ఞాపం చేసే దేవుడు అన్నమాట. Our God is a God who reminds. God told Moses to tell the people what he saw. అనగా ప్రజలకు నువ్వేం చూసావో చెప్పు మోషే అని దేవుడు వారితో చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. Not only seeing what he heard, అనగా చూస్తమే కాకుండా ఆ మండుతున్న పొద ఆరిపోకుండా మండుతున్న పొగను ఏ రీతిగా చూశాడో, ఏమి విన్నాడో చెప్పమంటున్నాడు కదూ. అనేక సార్లు మనం వింటాం, దేవుని వాక్యాన్ని వింటాం, అద్భుతాలు మనం చూస్తాం, కానీ ఇంకా మనకు అపనమ్మకంతో జీవిస్తున్నామేమో. కొంచెం ఆలస్యమైతే సనుక్కుంటూ గొనుక్కుంటూ, కొంతమంది సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉంటారు. కొంచెం ఆలస్యమై కొంచెం ఇరుకులు ఇబ్బందులు అయితే అనేక సార్లు అనేకులు నాకు తెలుసు, దేవుని విశ్వాసంలో దిగజారిపోయిన వారిని కూడా నాకు తెలుసు. ప్రభువారు ఈరోజు ఈ వర్తమానం ద్వారా అడుగుతున్నారు, నువ్వు వింటున్నావు, నువ్వు చూస్తున్నావు, అద్భుతాలు చూస్తున్నావు, నీ సంఘంలో, నీ కుటుంబంలో, నిజ జీవితంలో అద్భుతాలు చూస్తున్నావు. ఇంకో మాట చెప్పాలంటే ఏ అనుచరులు కార్యాలయంలో జరుగుతున్న శనివారం ఉపవాస ప్రార్థనలో అద్భుతాలు జరుగుతున్నాయి. అనేక చెల్లెండ్ర గురించి నేను ప్రార్థన చేశాను, గర్భఫలాన్ని గురించి ప్రార్థన చేయగా దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ప్రార్థన ఆలకించే దేవుడు.